Welcome to SN Channel. డీఎస్సీ ,Group -2 అభ్యర్థులు సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. విద్యార్థి నిరుద్యోగులు, డీఎస్సీ ,Group -2 విద్యా అభ్యర్థులు తమ సమస్యలు సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. గ్రూప్ 2 పరీక్షలు ఆగస్టు 7, 8 తేదీల్లో, టెట్ పరీక్షలు మే 20 నుంచి జూన్ 3 వరకు, గ్రూప్ 1 ప్రిలిమ్స్ జూన్ 9న, మెయిన్స్ అక్టోబర్ 2న, 21న ఉన్నాయన్నారు. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ జూన్ 24న, డిఏఓ జూన్ 30న, డీఎస్సీ పరీక్షలు జూలై 17 నుంచి 31 వరకు, గ్రూప్ 3 పరీక్షలు నవంబర్ 17, 18 తేదీలో ఉన్నాయని లేఖలో పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసిన అన్ని పరీక్షలు అర్హులమైన తాము ఈ షెడ్యూల్ కారణంగా తమ ప్రిపరేషన్ గందరగోళంగా మారిందన్నారు. ఒకే రకమైన సిలబస్ ఉన్న గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షల మధ్య చాలా వ్యత్యాసం ఉందని గుర్తు చేశారు. ఈ వ్యవధిలో గ్రూప్ 1 మెయిన్స్, డీఎస్సీ పరీక్షలు ఉన్నాయని, అన్ని పరీక్షలకు అర్హులైన తమకు అవకాశం ఉన్నప్పటికీ తగిన సమయం లేనందున ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎక్కువ మంది నిరుద్యోగులు గ్రూప్ 2, డీఎస్సీ పరీక్షలే పోటీ పడుతున్నారు. గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలు నవంబర్లోనే ఒక వారం వ్యవధిలో నిర్వహించి లక్షలాది మంది అభ్యర్థులను న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.